Welcome to SSN. నేను మీ ఆబిద్ హుస్సేన్. ప్రచార పర్వం ఆల్మోస్ట్ ముగింపు దశకు చేరుకుంది. 11వ తేదీ సాయంత్రానికి ప్రచార పర్వం పూర్తిగా ముగిసిపోతుంది. సో ఆ తర్వాత ప్రలోభాల పర్వం ప్రారంభమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ముందుగానే అధికారులు అయితే కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపట్టారు. ఎక్కడ కూడా బయట నుంచి నగదు, మద్యం కానీ నగరంలోకి లేదా నగరం నుంచి బయట కానీ వెళ్లకుండా సరౌండింగ్స్ లో, బార్డర్స్ లో అన్నింటిలో కూడా చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. సో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. వారు వీరు అని కాదు, ప్రతి ఒక్కరి వాహనాన్ని కూడా చెక్ చేస్తున్నారు. ఈ వాహనాల్లో మీడియా వాహనాలు ఉన్నాయి, జిల్లా అధికారుల వాహనాలు ఉన్నాయి, నాయకుల వాహనాలు ఉన్నాయి. అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి అనుమతించేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు రాజకీయ నాయకులు అయితే తమ ప్రసంగాలతో హోరెత్తిస్తూ ఉన్నారు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నది కూడా చూసాం. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికి ఇక ప్రలోభాల విషయం తీసుకుంటే రకరకాల మాటలైతే వినిపిస్తున్నాయి. ఈ ప్రలోభాల వల్ల అయితే ఒక విధంగా చెప్పాలంటే నిజంగా ఈ ప్రలోభాల వల్ల ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వీళ్ళకి కొంత ఇబ్బందులు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ఎలాగంటే సాధారణంగా ప్రచారం కల్పిస్తున్నారు, ఒక ఓటుకు 5,000అని, 3,000అని, 2,000అని, 1,000 రూపాయలని, ఇలా రకరకాల ప్రచారం ఉన్న నేపథ్యంలో ఓటర్ కూడా ఒక ఫిక్స్ అయి ఉంటారు. ఓ మాకు 2,000 ఇస్తారట అంటే అందరూ కూడా కాదు, కొంతమంది ఫిక్స్ అయి ఉంటారు, 2,000 ఇస్తారేమో, 1,000 రూపాయలు ఇస్తారేమో అనేటువంటి ఆశ వాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే ఈ అమౌంట్ రాకపోతే అప్పుడు మళ్ళీ ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే అటువంటి పరిస్థితే లేకుండా అధికారులు అయితే కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. 50,000కు మించి ఎవరు తీసుకెళ్లినా కూడా నగదును సీజ్ చేస్తున్నారు. ప్రధానంగా చూస్తుంటే బంగారు వ్యాపారులు అయితే ఆల్మోస్ట్ యాడ్లు ఇవ్వడం కూడా nellore నగరంలో ఆపేశారు. ఎందుకంటే మాకు వ్యాపారం లేదు అని. అక్షయ తృతీయ వస్తున్నా కూడా ఈసారి అక్షయ తృతీయ చాలా డల్గా ఉంటుంది అని బంగారు వ్యాపారులు చెప్తున్నారు. ఎందుకంటే 50,000 కంటే నగదు ఎక్కువ తీసుకెళ్ళడానికి వీల్లేదు కాబట్టి మరి బంగారం కొనాలంటే మినిమం 70-80 వేలు లేనిదే సవరు కూడా రాని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మరి బంగారు వ్యాపారులు అయితే చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఇక నగరంలో ప్రధాన చర్చ అయితే ఎవరి ఓటు ఎవరికి వెళ్తుంది అనేది. మరి వర్గ సమీకరణాలు అంటే ఉంటాయి కదా, సో ముస్లింల ఓటు ఎవరికి వెళ్తుంది అనేది ఇక్కడ ప్రధానంగా చర్చ జరుగుతుంది. కొన్ని గ్రూప్స్ లో కూడా ఇదే విషయంపై చాలా మంది చర్చించుకుంటూ ఉన్నారు, ఎవరికి వేయాలి తమ ఓటు అని. ప్రధానంగా దీనికి కారణం ఏంటంటే 400 ఓట్ల పైచిలుకు వస్తే రాజ్యాంగాన్ని మార్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మాట వినపడటం, అలాగే ఈ ప్రచారం భారీగా జరగడం వల్ల, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బీజేపీతో కూటమి కట్టడం వల్ల అయితే ముస్లిం మైనార్టీల ఓటు ఖచ్చితంగా అటువైపు వెళ్ళేటువంటి అవకాశం లేదు అని చాలా మంది విశ్లేషకులు చెప్తున్నారు. అలాగే గ్రూప్స్ లో కూడా ఇదే విషయమైన చర్చ జరుగుతోంది. ఎవరికి వేయాలి, అభ్యర్థి మంచివాడైతే సరే, లేకపోతే దాదాపుగా ఎంపీ ఓటు అయితే కాంగ్రెస్ కే వేయాలి అనేటువంటి ఒక దృఢమైన సంకల్పానికి, దృఢమైన నిశ్చయానికి వచ్చినట్టు మనకైతే తెలుస్తుంది. ప్రధానంగా ఎంపీ ఓటు ఎవరికి వేయాలి అనేటువంటి విషయం మీద అయితే గ్రూప్స్ లో చర్చ జరుగుతోంది.
మరోవైపు వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది అయితే మేము ముస్లింలకు అండగా ఉంటామని చెప్తుంటే, తెలుగుదేశం పార్టీ నుంచి బీపీఆర్ లాంటి నాయకులు అయితే మేము ఎప్పుడు కూడా ముస్లింల పక్షం అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఎవరు ఎవరి పక్షమైనా కూడా ఓటర్ సదరు ఫిక్స్ అయి ఉంటారు ఎవరికి ఓటు వేయాలి అనేటువంటి విషయం. ఇక మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలో కూడా ఇదే చర్చ జరుగుతోంది. కొంతమంది మేధావులు అయితే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారే అనేటువంటి ఒక మీమాంసలో ఉన్నారు. ఇది కరెక్ట్ కాదనేటువంటి చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇదంతా ఓవరాల్ గా తీసుకుంటే ఒకవైపు నిరుద్యోగ సమస్య ఉంది, ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళకే ఓటు వేస్తామని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఇక మెగా డిఎస్సి ప్రకటిస్తామని టీడీపీ చెప్తున్న నేపథ్యంలో, అలాగే మేనిఫెస్టో తీసుకుంటే అన్నిటికంటే కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోనే చాలా అద్భుతంగా ఉంది అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ కూడా ఆ స్థాయిలో మేనిఫెస్టో ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అందరికీ తెలుసు కాబట్టి తెలుగుదేశం పార్టీకి మేనిఫెస్టో రూపంగా చూస్తే మాత్రం ఒకంత ప్లస్ గా మనం భావించవచ్చు. సో ఓవరాల్ గా తీసుకుంటే ఎవరు ఎవరికి ఓటేస్తారు అనేది మాత్రం మే 13వ తేదీ పోలింగ్, అలాగే జూన్ 4వ తేదీ కౌంటింగ్ రోజు మాత్రమే మనకు తెలియటువంటి అవకాశం ఉంది. మరోవైపు రాజకీయ పార్టీలేమో ఎవరి సత్తా వారిదే, ఎవరి బలం వారిదే అని మేమే గెలుస్తామని అయితే ధీమాగా ఉన్నారు. మరి ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది అనేది మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు.